B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఒక్కగానొక్క కొడుకు, బాగా చదువుకున్నాడు. ఉద్యోగ నిమిత్తం కుటుంబ సభ్యులను ఒప్పించి చాలా ఏళ్ల కిందటే ఆస్ట్రేలియాకు వెళ్ళాడు. జాబ్ చేసుకుంటూ అక్కడే ఉంటున్నాడు. అయితే గత నెల పద్దెనిమిదిన ఇంటి నుంచి వెళ్లిన ఈ యువకుడు చివరికి అనుమానాస్పద స్థితిలో మరణించి సముద్రంలో శవమై తేలాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి తల్లి గుండెలవిసేలా రోదించింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు దేశం కాని దేశంలో చనిపోవడంతో ఆ తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఇక రెండు ప్రభుత్వాల చర్చల అనంతరం ఎట్టకేలకు అరవింద్ మృతదేహం పదిహేడు రోజుల నిరీక్షణ తర్వాత గురువారం ఇండియాకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కన్న కొడుకు కడసారి చూపు కోసం ఆ తల్లి పదిహేడు రోజులుగా వేయి కళ్లతో ఎదురు చూస్తూ ఉంది. ఈ విషాద ఘటన ఇప్పుడు స్థానికులను కంటతడి పెట్టిస్తోంది. రంగారెడ్డి జిల్లాలోని షాద్నగర్ పట్టణానికి చెందిన అరవింద్ అనే యువకుడు బాగా చదువుకున్నాడు. ఇక ఉద్యోగ నిమిత్తం గత పన్నెండేళ్ల క్రిందట ఆస్ట్రేలియాకు వెళ్ళాడు. సిడ్నీ నగరంలో ఉంటూ ఉద్యోగం చేసేవాడు. ఇకపోతే అరవింద్ పదహారు నెలల కిందట ఓ యువతిని వివాహం చేసుకున్నాడు. పెళ్లైన అనంతరం తన భార్యతో కలిసి సిడ్నీ వెళ్ళాడు. ఈ దంపతులు కొన్ని రోజులు సంతోషంగానే ఉన్నారు. కానీ ఉన్నట్టుండి అక్కడి వాతావరణం పడకపోవడంతో అరవింద్ ఇండియాకు వెళ్లాలని అనుకున్నాడు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. ఇదిలా ఉంటే గత నెల పద్దెనిమిదిన అరవింద్ కారు వాష్ చేసుకొస్తానని చెప్పి బయటకు వెళ్ళాడు. కానీ అతడు ఆ రోజు రాత్రి వరకు తిరిగి ఇంటికి రాలేదు. దీంతో అతని స్నేహితులు చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతటా వెతికారు. ఎక్కడా కూడా అరవింద్ ఆచూకీ దొరకలేదు. ఇక చేసేదేం లేక అక్కడి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా గత నెల ఇరవై నాలుగున అరవింద్ సముద్రంలో శవమై కనిపించాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి భార్య, అతని తల్లి గుండెలు పగిలేలా రోదించారు. ఇక అరవింద్ చివరి చూపు కోసం అతని కుటుంబ సభ్యులు వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. కానీ అతడి మృతదేహాన్ని ఇండియాకు తీసుకొచ్చేందుకు అనేక ఇబ్బందులు వచ్చిపడ్డాయి. అరవింద్ కుటుంబ సభ్యులు ఆస్ట్రేలియాలో మరణించిన అరవింద్ మృతదేహాన్ని ఇండియాకు తీసుకొచ్చేందుకు సహకరించాలని తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరారు. దీంతో ప్రభుత్వాల చర్చల తర్వాత మృతదేహాన్ని ఇండియాకు తరలించేందుకు అనుమతి లభించింది. దీంతో ఎట్టకేలకు పదిహేడు రోజుల నిరీక్షణ తర్వాత అరవింద్ మృతదేహం గురువారం ఇండియాకు తీసుకురానున్నారు. ఇక అతడి కడసారి చూపు కోసం మృతుడి తల్లి, భార్య, ఇతర కుటుంబ సభ్యులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. మరో విషయం ఏంటంటే మృతుడి భార్య ఇప్పుడు గర్భవతి కావడం. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. అనుమానాస్పద స్థితిలో మరణించిన అరవింద్ని ఎవరైనా హత్య చేశారా లేదంటే ఆత్మహత్య చేసుకున్నాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదైతేనేం ఒక్కగానొక్క కుమారుడు ఇక లేడు, కానరాడనే చేదు నిజాన్ని జీర్ణించుకోలేక ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.